వైఎస్ఆర్ కడప జిల్లాలో కుటుంబ కలహాల నేపథ్యంలో కుటుంబ సభ్యులే కత్తులతో నరుక్కునే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో ఇద్దరు తీవ్రంగా గాయపడడంతో వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సిద్ధవటం మండలం నేకరాపురం హరిజనవాడలో ధన్యాసి వెంకట సుబ్బయ్య కుటుంబంలో కొద్ది రోజులుగా కుటుంబ కలహాలు రేకెత్తాయి. ఈ క్రమంలో గ్రామ పరిధిలో జరిగిన జాతర ఉత్సవం సందర్భంగా ఒకరిపై మరొకరు దాడి చేసుకుని కత్తులతో నరుకునే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా ప్రదేశానికి చేరుకుని ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు.
మా ఇంటికి కూడా తీసుకోలేదంట.
ధనాశ సుబ్బయ్య మీ తమ్ముడు. బుద్ధి ఏమవుతుంది? మీ ఇద్దరు చెల్లెలు అవుతుంది. నీ పేరు ఏం పేరు?
నా పేరు వెంకట సుబ్బయ్య. మేము ఏడు మందిని సార్ ఆడపిల్లలు.
ఇంకొక శ్రీనివాసులు. ఆయన పేరు
అది మనకి ఎంత కొంచెం
కొట్లాడని వాళ్ళు మాట్లాడుతాండ్రు.
ఆ.
ఆడవాళ్ళు పట్టుకొని మగాయన పట్టుకుని ఆడవాళ్ళు చెప్పు తీసుకుని కొట్టుకున్నారు సార్.
ఉన్నాడా వాళ్ళ ఆయన? పెద్ద ఆయన మా వెంకట సుబ్బయ్య.
అటు కొడితే మగాయన
ఎంత పిల్లలు ఎవరెవరు? ముగ్గురు.
ఆమె
ఆమె కొ- ఆయన కొడుకులు పిల్లలు పిల్లలు
మీ నాయనకి ఎంత ఉంటుంది వయసు?
ఫార్టీ ఉంటాయి
లేదు సార్,
ఏం పని చేస్తాడు మీ నాయన?
ఫార్మర్ సార్.
రైతు పనే సార్.
ట్రాక్టర్ డ్రైవర్ కదా,
రైతు పనే, రైతు పనే సార్.
రైతు పని. జాతరకి బంధువులు అందరినీ పిలుచుకున్నారు.
ఖచ్చితంగా చేసుకొని తినాలి కానీ.
అది సార్, అది ఒకటి ఇళ్ళ తప్పు ఉంది వాళ్ళ సార్,
ఇప్పుడు అది ఎన్ని గంటలకు జరిగిందమ్మా?
అది ఆ?
ఎర్లీ
ఇద్దరు తప్పు అంటారు,
ఇది కరెక్ట్,
మార్నింగ్ ఫైవ్ స్టార్ట్ అయింది సార్.
ఒక్కటే ఉంది
ఇది కరెక్ట్.
కానీ అప్పుడు గొడవకు వచ్చినారు కానీ ఇంక జాతర ఉందనేది ఏం అనలేదు సార్.
వాళ్ళు లాగా ఎన్ని ఖర్చులు మనకు తెలుసు సార్.
కానీ సెవెన్కి జాతర అయిపోయి రిటర్న్ వచ్చేటప్పుడు.
బయటికి మాత్రం అరుచుకునేది చెప్తాను నేను.
ఎన్ని గంటలకమ్మా?
పొద్దునే అట ఆరు ఐదున్నర టైం
సార్ ఏడున్న విలేజ్లో గలాట జరిగింది, విలేజ్ నేకనాపురం.
కానీ వాళ్ళు మంచి.
ఇలా భార్య పేరే పేరు?